ప్రొటెక్షన్ చేస్తున్నాం. పోలీసులకు ఏం చెప్తున్నారు? మేము అలా దోలేసినాం, మీరు వెళ్ళిపోండి అన్నాం. మేము డిస్పాజ్ అయిపోయినా వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా సెక్యూరిటీతో వచ్చి ఇంకా దాడి చేసింది. మేము వాళ్ళని ప్రతిదాడికి ప్రయత్నిస్తే ఇక్కడ మీరు చూడండి, కెమెరా చూపించండి, ఈ కాలు పలిగిన దాకా కొడుతుంది. భీమగల్లా పర్టికులర్గా ఇగో ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు, అడగండి రమేష్ అన్నకు అడగండి, భీమగల్లా కావాలని కొట్టి, కావాలని మళ్ళా ఇప్పుడు కూడా కావాలని కొట్టింది. కానీ అన్ని రోజులు సోమవారం ఉండే, అన్ని రోజులు సోమవారం ఉండే, దింపి కొడితే అడ్రస్ చేయకుండా కూడా పోతారు. మేము కూడా అన్నిటికీ తెగించే ఉంటాం.
ఇలా చాలా హేయమైనటువంటి చర్య జరిగింది బాల్కొండ నియోజకవర్గం Velpur లో. ఎందుకని అంటే ఇలా గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రజల మన్ననలు పొంది అనేక ఆరు వేల రూపాయల కోట్ల నిధులు తీసుకొచ్చి ఇలా కాన్స్టిట్యున్సీని చాలా డెవలప్ చేస్తే ఇలా ప్రజలు ఆయన బ్రహ్మరథం బట్టి ఆ ప్రజల పక్షాన ఆయన మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా ప్రజల సమస్యలు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయే పూర్తి బాధ్యత, హక్కు రెండు ఆయనకున్నాయి. ఈ విషయంలో భాగంగానే ఆయన గల్ఫ్లో చనిపోయినటువంటి రీసెంట్లీ పచ్చలనడుకుల్లో ఇద్దరు పదిహేను రోజుల వ్యవధిలో, మాది పచ్చలనడుకుడ గ్రామమే, పదిహేను రోజుల వ్యవధిలో ఇద్దరు చనిపోయినారు. వారి గురించితో పాటు చాలా మంది మన ప్రాంతంలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. ఆ బోర్డు ఎక్కడ ఉన్నది, దాని విధి విధానాలు ఏంది, అసలు ఎక్కడ ఏర్పాటు చేసారు, ఎన్ని కోట్ల నిధి పెట్టారు దానికోసం, అట్లనే హెల్ప్ లైన్ అన్నారు. మరి బడా భీమ్గల్లో ఇద్దరు వాసులు వాళ్ళు ఇలా గల్ఫ్కి వెళ్ళి అలా ఆచుకి ఇప్పటికి తెలుస్తలేదు, వాళ్ళు చనిపోయినరా, బతుకున్నారా, జైల్లో ఉన్నారా, కుటుంబ సభ్యులు వినతి పత్రం కూడా గవర్నమెంట్కి ఇచ్చారు, కలెక్టర్ గారు కూడా ఇచ్చిండ్రు. మరి ఈ హెల్ప్ లైన్ ఎక్కడ పనిచేస్తుంది, అసలు హెల్ప్ లైన్ ఎక్కడ ఉన్నది, కనీసం పత్రికా విలేకరుల కన్నా తెలిసిన ఈ హెల్ప్ లైన్ గురించి అనేటటువంటి విషయము, మరి ఎన్ఆర్ఐ సంక్షేమ బోర్డు ఎక్కడుంది, ఈ విషయాలతో పాటు ఇలా మీరు రైతు బంధు వేస్తామని మూడు సార్లు ఎగ్గొట్టేసిండ్రు. రుణమాఫీ అయితే పూర్తిగా ఒక ముప్పై శాతం వేసి డెబ్బై శాతం మందికి మీరు రుణమాఫీ ఎగ్గొట్టేసిండ్రు. మరి తులం బంగారం ఎటు పోయింది, ఇలా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఎటు పోయింది, ఇలా ఒకటే ఒకటి చేసిరు, నెత్తిలో ఎంటికలు పట్టుకునేది ఒకటి బస్సుల ఫ్రీ బస్ ఒకటి తప్ప మీరు దాంట్లో కూడా ప్రజల సాటిస్ఫాక్షన్ లేరు. మీరు నాలుగు వందల పంతొమ్మిది హామీలు నెరవేర్చలేదని ఈ సమస్యలన్నింటినీ ఆయన ప్రభుత్వం దృష్టికి మీడియా ముఖంగా తీసుకెళ్లడానికి ఆయన ప్రయత్నిస్తే, మీరు పది రోజుల ముందు మేము మీ Velpur కి వస్తాం, ఇంటికి వస్తాం, ఇగో లబ్ధిదారులతో దాడి చేస్తాం అంటే మరి రాని వాళ్ళందరినీ ఎవరింటికి తీసుకుపోవాలండి? ఎవరింటికి తీసుకుపోవాలా? ఎవరికో ఈ ఇంతమందిని మరి అట్లా సరే గల్ఫ్ సంక్షేమంలో చని గల్ఫ్లో చనిపోయిన వాళ్ళు ఇప్పుడు ఒక బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించి ఇంకా పదకొండు మంది ఉన్నారు. కలెక్టర్ ఆఫీసులో లిస్ట్ ఉంది. రీసెంట్లీ నడుగుడ వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇట్లా పదకొండు మంది ఇంకా పెండింగ్లో ఉన్నారు. అట్లా నిజామాబాద్ జిల్లాలో ఇరవై పైన పెండింగ్లో ఉన్నారు. మరి వీరికి ఎక్కడ ఐదు ఐదు లక్షలు ఇవ్వకపోతే మరి ఈ విషయాలు కూర్చుండి చర్చించుకుందామని మాట్లాడుకోవాలా? ఇంట్లో మీదకి దాడి చేస్తాం. ఇలా అధికారం మీ దగ్గర ఉంది. మొన్న భీమగల్లో చేసినారు. భీమగల్లో దాడి చేస్తే ఏం చేసిండ్రు? ఇలా బాల్కొండ నియోజకవర్గంను ఒక ఆంధ్ర మాదిరిగా మీరు ఇలా కొట్లాటలకు దౌర్జన్య రావణ కాష్టంగా మార్చాలనుకుంటున్నారు తప్ప ఇలా ప్రజల కోసం పోటీ పడుండ్రి. ప్రశాంత్ రెడ్డి గారితో పోటీ పడుండ్రి. ఇలా ఆయన ఎనిమిది మండలాలు సెంటరింగ్ లైట్లు, డాంబర్ రోడ్లు అభివృద్ధి, ఆయన వేసిన శిలా ఫలకాలు పెంచడానికి మీకు సంవత్సరం టైం పడుతుంది. ఓ గది ప్రశాంత్ రెడ్డి గన్ల పోటీ పడి బాల్కొండ నియోజకవర్గం పో పేరు తండ్రి. మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కళ్ళకన్నా హాని కలిగించిండా? ఒక రాష్ట్ర మంత్రిగా ఉండి ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీద కానీ దాడి చేపించిండా? మరి ఇలా మీరు ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేని విధంగా ఇలా పోలీసుల సమక్షంలోనే వాళ్ళు ఇలా కాంగ్రెస్ నాయకులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినారు. మమ్మల్ని ఇళ్ళకి రాత్రి మూడు గంటలకు తీసుకొచ్చి అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేస్తే మేము కోఆపరేషన్ చేసినాం. ఇలా మరి కాంగ్రెస్ నాయకులని ఈ పోలీస్ ఎస్ఐ సిఐల సమక్షంలో ఎమ్మెల్యే గారు ఈ ఇది ఇల్లు ఇల్లు మీదకి తీసుకొచ్చి ఇలా దాడికి తీసుకొచ్చే విధంగా ప్రేరేపిస్తే ప్రేరేపించిన అధికారుల మీద కమిషనర్ గారు ఏ రకమైనటువంటి వాళ్ళకి మెమోలు ఇస్తారు, చర్య తీసుకుంటారు? వీడియోలు ఉన్నాయి, విజువల్స్ ఉన్నాయి, ఎవరు సహకరిస్తున్నారు? మరి ఎట్లా పది రోజుల ముందు హెచ్చరించినా కానీ మీరు ఇంటి దగ్గర దాకా వచ్చిందంటే మీ నిఘా వైఫల్యం ఎట్లా ఉన్నది అనేటటువంటి, మీ నిఘా ఎట్లా ఉన్నటువంటి దీని మీదకెళ్ళి మేము ఈ చర్యను చూడుండ్రి. దీన్ని మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇంకా చర్చకి ఇప్పుడు కాదు, రేపు ఎల్లుండి అయినా ఎప్పటికైనా సిద్ధమే. లబ్ధిదారులను మీరు తీసుకురండి, లబ్ధి పొందని వాళ్ళను మీరు ఇచ్చిన హామీలలో పూర్తిగా మేము తీసుకొస్తాం, కూర్చుందాం, ఇట్లాంటి పనులు చేసుకుందాం. కాబట్టి ఇట్లాంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.